praveen pagadala సేవకుని మృతి విషయంలో అది హత్య అని స్పష్టముగా అందరికీ అర్థమైపోయింది. కానీ యేసు అంటే, క్రైస్తవులు అంటే, సేవకులు అంటే గిట్టని వారు ఇంకా తప్పుడు సమాచారాన్ని సృష్టిస్తూ లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా నమ్మించాలని చూస్తున్నారు. అసలు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఓ గొప్ప సేవకుని ప్రాణాన్ని బలిగొన్న వారికా? వారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే వారి ద్వారా ఎంతో మీరు లబ్ధి పొందారని అర్థమవుతుంది. ఈ పాపము ఎవ్వరిని విడిచిపెట్టదు. కానీ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, జరిగిన సంఘటన మాఫీ చెయ్యాలని చూసినా నిజము మాత్రము బట్ట బయలవుతుంది. ఎందుకంటే యేసయ్య చెప్పిన మాట, చీకటిలో చేసినది వెలుగులోనికి వస్తుంది అని. అంటే రహస్యముగా ఎవరికి తెలియకుండా జరిగించినది బట్ట బయలవుతుంది అని అర్థము. సేవకుడు బ్రాందీ షాపు కాడ ఆగి త్రాగాడని క్రియేట్ చేస్తున్నారు. అది నిజమేనా? అలా క్రియేట్ చేసి చూపిస్తున్నప్పుడు ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ప్రజలు అంత గుడ్డివారా? మీ మనస్సాక్షికి వ్యతిరేకముగా ఎందుకు అన్ని అబద్ధాలు చెబుతున్నారు? మీరు ఏదైతే లేని దాన్ని ఉన్నట్టుగా సృష్టిస్తున్నారో, కనుపరుస్తున్నారో దాని విషయంలో మీరు ఎవరైనా సరే చిక్కుకోబోతున్నారు. ఎందుకంటే praveen pagadala మరణం విషయంలో జరిగినది సమస్తము చూసిన దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన న్యాయవంతుడు. మనుషులైతే న్యాయాన్ని అన్యాయముగా చూపిస్తున్నారు, కానీ దేవుడైతే న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తున్నాడు, ఎవ్వరిని విడిచిపెట్టడు.